ఆయన అంటే యావత్ తెలంగాణ రాష్ట్రానికి తెలిసేలా పోరాటాన్ని నడిపినటువంటి వ్యక్తి జిట్ట బాలకృష్ణారెడ్డి గారు ఇవాళ జిట్ట బాలకృష్ణారెడ్డి గారు మన నుంచి దూరం కావడం చాలా బాధాకరమైనటువంటి విషయం ఆయన మా కళ్ళ ముందు చేసినటువంటి కార్యక్రమాలన్నీ ఇప్పుడు మాకు కదలాడుతూనే ఉన్నాయి ఇదే భువనగిరి ప్రాంతంలో మేము చదువుకున్న భువనగిరి ప్రాంతంలోనే అనేక ఉద్యమాలు అనేక కార్యక్రమాలు చేశాడు జిట్టబాలకృష్ణారెడ్డి గారు జిట్టబాలకృష్ణారెడ్డి అంటే చిన్నపిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి తెలుసు తెలంగాణ ధూంధాముల దగ్గర నుంచి అనేకమైనటువంటి విధాలుగా తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయినటువంటి వ్యక్తి ప్రత్యేకంగా తెలంగాణ భవన్ ను కూడా ఈ భువనగిరిలో ఒకటి నిర్మించినటువంటి వ్యక్తి నేను జూనియర్ కాలేజ్ మైదానంలో ఏర్పాటు చేసినటువంటి దుంధాం సమయంలో నేను కూడా అప్పుడక్కడ ఉన్నా మొత్తం భువనగిరి గుట్టకే జనరేటర్లు పెట్టి లైటింగ్స్ వేసి ఉద్యమం అంటే ఉవ్వెత్తన ఎగిసిపెట్టడి చేసినటువంటి బిడ్డ జిట్టబాలకృష్ణారెడ్డి గారు వాస్తవానికి ఆయన రాజకీయ రంగం అగమ్య గోచరంగా ముగిసింది అది ఒకటి బాధాకరమైనటువంటి విషయం దాదాపు ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు అన్ని పార్టీలు జిట్టబాలకృష్ణారెడ్డి గారిని వాడుకున్న మాట వాస్తవం ఇది కాదనలేని సత్యం ఆయన అనేక రకాలుగా ఆర్థికంగా మానసికంగా అన్ని రకాలుగా కుంగిపోయినటువంటి పరిస్థితుల్లో మనం ఇవాళ జిట్టబాలకృష్ణారెడ్డి గారి అంత్యక్రియలో పాల్గొంటూ ఉన్నామంటే ఎంత మనోవేదనకు గురయించాడో అర్థమైనటువంటి అంశం సరే ఏదేమైనప్పటికీ కూడా ఆయన ఆత్మ శాంతించాలని చెప్పి ఆయనకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సముచిత గౌరవాన్ని ఇస్తుందని మేము నమ్ముతా ఉన్నాం ఖచ్చితంగా ఎందుకంటే ఆయన ఒకప్పుడు ఈ ఉమ్మడి నల్గొండ జిల్లాలో టీఆర్ఎస్ పార్టీ పెద్దగా ప్రభావం లేకపోతుండే అంతో ఇంతో టీఆర్ఎస్ పార్టీ ఇక్కడ పునాదులు ఉన్నాయంటే అవి జిట్టబాలకృష్ణారెడ్డి గారు వేసినటువంటి పునాదులే ఏదేమైనప్పటికీ కూడా ఇవాళ వాళ్ళ కుటుంబం కూడా ప్రభుత్వం నుంచి ఏదైనా ఒక స్పందన కోరుతూ ఉంది గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా ఈ విషయం తెలుసు ఆయన ఏ రకమైనటువంటి ఉద్యమాలు చేసిండో ప్రత్యక్షంగా తెలిసినటువంటి రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా ఇక్కడ గౌరవ ఎమ్మెల్యే గారిని మంత్రులందరినీ సంప్రదించి బాలకృష్ణారెడ్డి గారి పేరు చిరస్థాయిగా నిలిచిపోయేటట్టు ఒక కార్యక్రమాన్ని చేపట్టేటువంటి అవకాశం ఉంది ఖచ్చితంగా అది జరుగుతుందని నేను నమ్ముతా ఉన్నా నేను కూడా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా బాలకృష్ణారెడ్డి గారి జీవితం ఇక్కడ వరకు జరిగింది ఒకటి ఇక ఆయన పేరు ముందుకు తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఆయన వారసులకు కానీ ఆయన అభిమానులకు కానీ ఉంది ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తాం